వ్యాపారం అయితే నడుస్తుంది. ఫార్టీ థౌజండ్ నలభై వేలకు అడుగుతున్నారు.
ఏరా బాబు అడిగేది అడిగేది
ఓ ఆయమ్మ యాభై అడిగింది అనుకుంటా.
మళ్ళీ మనిషి ఇంకా సైడ్ చేసి అటు చదువుతున్నావు, నువ్వు ఇటు చదువుతున్నావు.
చేసుకోమ్మా అంటే అవి పోయినా వీటిని అడుగుతున్నాడు.
అయిపోయినాయిరా నాయన, డబ్బులు తీసుకుంటా. ఏ ఎట్టతో
అయితేనే కాదమ్మా,
యాభై వేలు అన్న పట్టుకుంటావా?
నేను ఏడపోయా మళ్ళప్ప.
యాభై వేలు చెప్తున్నాడు పాలపల్ల కోడలు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి నేను ఆడా ముందు ఇంత రేటు అని అంటున్నాడు. మరి ఇది కోదాడ నుంచి ప్రత్యేకంగా ఈ వారం అయితే తీసుకురావడం జరిగింది. చాలా ఇబ్బందుల పాలై పట్టుకొచ్చారు. ఎందుకంటే మధ్యలో పోలీసులు బక్రీద్ సీజన్ కాబట్టి ఆపుతుంటారు. మరి
నిలబెట్టు, పట్టుకోరా దూళ్ళు బేరం అయితే.
సన్న దుళ్ళు ఎన్ని దుళ్ళు చేయించారు ఇలా?
ఎనిమిది
ఎనిమిది దుళ్ళు చేయించారు. ఎనిమిది దుళ్ళులో ఎన్నా మీరు?
రెండు అమ్మిన
ఆ రెండే కదా అమ్మింది. కోదాడనేనా మీది?
గోదావరి
ఎక్కడ పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టలే?
పెట్టారు.
మధ్యలో పెట్టారా? మొత్తానికి పెబ్బేరు అయితే చేరుకున్నారు. చేరుకున్న జత అమ్మిర్రు. ఇంకా ఆరు దుళ్ళు ఉన్నాయి. ఎనిమిది దుళ్ళ రెండు దుళ్ళు అమ్మిర్రు. అవి వచ్చేసి నలభై ఐదు వేలకు సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి forty five thou forty five thousand నలభై ఐదు వేలకు సేల్ అయిపోయింది.